నకిలీ రాయబార కార్యాలయం కేసులో ఉత్తరప్రదేశ్ పోలీసులు కీలక విషయాలను గుర్తించినట్లు తెలిసింది. నిందితుడు హర్షవర్ధన్ జైన్ 300 కోట్ల కుంభకోణానికి పాల్పడినట్లు దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. విదేశాల్లో అతడికి పదుల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్లు ఉన్నట్లు గుర్తించారు. గత పదేళ్లలో అతడు 162 సార్లు విదేశీ పర్యటనలకు వెళ్లినట్లు కనుగొన్నారు. గాజియాబాద్లో అతడు 8 ఏళ్ల క్రితమే నకిలీ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేశాడని సిట్ అధికారులు తెలిపారు.
ఉత్తరప్రదేశ్లోని గాజియాబాద్లో నకిలీ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేసి వార్తల్లో నిలిచిన హర్షవర్ధన్ జైన్ ప్రస్తుతం సిట్ అదుపులో ఉన్నాడు. అతడి గురించి దర్యాప్తు అధికారులు కీలక విషయాలను గుర్తించారని జాతీయ మీడియా పేర్కొంది. వివాదాస్పద స్వామీజీ చంద్రస్వామితో హర్షవర్ధన్ దిగిన ఫోటోలను సిట్ అధికారులు నకిలీ రాయబార కార్యాలయంలో గుర్తించారని తెలిపింది. చంద్రస్వామి ద్వారా సౌదీ ఆయుధ డీలర్ అద్నాన్ కస్సోగి, స్విట్జర్లాండ్లో 300 కోట్ల మోసానికి పాల్పడ్డ అలీ సయ్యద్తో హర్షవర్ధన్ పరిచయం పెంచుకున్నారని వెల్లడించింది. అలీ సయ్యద్ హర్షవర్ధన్ జైన్తో 25 సెల్ కంపెనీలను తెరిపించి మనీ లాండరింగ్ కు పాల్పడ్డాడని తెలిపింది. కంపెనీలకు రుణాలను ఇప్పిస్తామని చెప్పి అలీ సయ్యద్ స్విట్జర్లాండ్లో 300 కోట్ల రూపాయల వరకు వసూలు చేసి పారిపోయి 2022లో లండన్లో పోలీసులకు చిక్కాడు. ఆ 300 కోట్ల కుంభకోణంలో హర్షవర్ధన్ జైన్ పాత్ర కూడా ఉన్నట్లు సిట్ అధికారులు అనుమానిస్తున్నారు. ఆ దిశలోనే ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. హర్షవర్ధన్ కు విదేశాల్లో పదుల సంఖ్యలో బ్యాంక్ అకౌంట్లు ఉన్నట్లు సిట్ గుర్తించింది. గత పదేళ్లలో అతడు 162 సార్లు విదేశీ పర్యటనలకు వెళ్లినట్లు కనుగొంది. హర్షవర్ధన్ జైన్ 8 ఏళ్ల కిందటే నకిలీ రాయబార కార్యాలయాన్ని ప్రారంభించాడని సిట్ అధికారులు గుర్తించారు. 6 నెలల క్రితం గాజియాబాద్లో 2 అంతస్తుల భవనాన్ని అద్దెకు తీసుకుని వెస్ట్ ఆర్కిటికా పేరుతో ఎంబసీ ప్రారంభించాడని కనుగొన్నారు. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానని జైన్ యువతను నమ్మించి మోసం చేసినట్లు సిట్ అధికారులు గుర్తించారు. యువత అతడిని నమ్మేందుకు పలు జిమ్మిక్కులు ఉపయోగించాడు. రాష్ట్రపతి, ప్రధాని, ఇతర ప్రముఖ నేతలతో దిగిన నకిలీ ఫోటోలను వాడుకున్నాడు.